మా స్పెషల్ చూద్దారండి. ఇది కదా స్పెషల్. చిన్నప్పుడు ఏదన్నా అల్లరి చేస్తే కంట్లో కారం పెడతా, కంట్లో కారం పెడతా అంటుండే మా అమ్మ. మీ అమ్మలు కూడా ఎట్లా అంటుండేనా? కామెంట్ చేయండి. అయితే ఎర్ర కారం, రాయలసీమ special ఎర్రకారం. ఏందమ్మా ఎర్రకారం రాయలసీమలోనే తింటారా అని మీరు అనొచ్చు. రాయలసీమ అనగానే సద్ద సంగటి, రాగి సంగటి, ఎర్రకారం ఇదే ఫేమస్. రాయలసీమ బిడ్డను కదా, సో ఎర్రకారం అనగానే అమ్మగారే గుర్తొస్తారు. అత్తగారి స్పెషల్ చూపిస్తా, చికెన్ కర్రీ. పెళ్ళైన తర్వాతనే ఈ వంతన డైలీ తినేటట్టు అయిపోయినా. వేడి వేడి చికెన్ కర్రీ, అట్లనే దాంట్లోకి వేడి వేడి దోశలు. మా వాళ్ళకి దోశ వద్దంట, వాళ్ళ కోసం వేడి వేడి రైస్. నాకైతే కారము దోశ ఉంటే ఇంకెందుకండి రైస్. అయితే కార్తీక మాసంలో కూడా చికెన్ అనకండి, నేను మాసం అంతా ఏముండను, ట్యూస్డే సాటర్డే ఉంటా. అట్లనే పూజ చేసిన రోజు మండే శివాలయం టెంపుల్కి వెళ్ళిన వచ్చినప్పుడు మాత్రం ఉంటుంటా. డైలీ అనేది మాసం అంతా ఉండను. సో అబ్బా ఇంకా చికెన్ ఎందుకు వణుకుస్తుంది దీని ముందర? బాగా కారం కారం తినాలి, జరసేపు అయినాక కడుపులో మంటనాలి. చిన్నప్పుడు ఏం మంటలు గంటలు ఏం లేవు, కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత కొన్ని మానుకోవాలి. కానీ ఇవైతే కొన్ని మానుకోలేను. వేడి వేడి దోశలో అట్లా కారము, ఇట్లా చికెన్ ముక్క, ఆపబుద్ధి అయితే లేదు. టేస్ట్ అయితే బా సూపర్.